పాకిస్తాన్ రక్షణ మంత్రి హాఫీజ్ ఖవాజా అప్పుడప్పుడు కోపం, అప్పుడప్పుడు శాంతం. కోపంగా ఉన్నాడంటే నిజాలు మాట్లాడతాడు. అంటే ఆసిఫ్ మునీర్కి దక్కుతున్నటువంటి గౌరవాన్ని చూసి భరించలేడు. అంటే ఆసిఫ్ మునీర్ అనేవాడు ఆర్మీ చీఫ్ కదా, ఆర్మీ చీఫ్ ఇప్పుడు ఒక ప్రధానితో సమానంగా ఉన్నాడు పాకిస్తాన్లో. అందుకే హాఫీజ్ ఖవాజాకి నచ్చదు. అలాంటప్పుడు నిజాలు మాట్లాడతాడు. ఉగ్రవాదం గురించి కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ గురించి గురించి కావచ్చు, లేదా భారతదేశం యొక్క పోరాటం గురించి కావచ్చు, నిజాలైతే మాట్లాడతాడు. ఇప్పుడు పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి సంబంధాలు లేవు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎటువంటి సంబంధాలు ఉండవు. ఒకవేళ మీరున్నాయి అనుకోవచ్చేమో అంటూ మీడియాతో మాట్లాడాడు. ఒకవేళ మీరుంటాయని చెప్పొచ్చు, కానీ ఉండవు, ప్రత్యక్షంగా పరోక్షంగా లేవు. దానికి పూర్తిగా తూట్లు పొడి చేశారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల ప్రకారం అంటున్నారు. అలాగే అక్కడ ఈ టీటీపీ తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ యొక్క చీఫ్ నూర్ వలీని కూడా అంతమొందిస్తాం ఆ భూభాగంలోనే. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంది, ఆ ఉగ్రవాదులు మా మీదకు వదులుతుందంటూ ఈ ఆఫీస్ కవాజ్ చెప్పేటటువంటి మాటలు వింటే దేంతో నవ్వాలో కూడా అర్థం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో అంటే వాస్తవానికి ప్రపంచానికి ఉగ్రవాదులను ఇస్తున్నటువంటి దేశం పాకిస్తాన్, సీమాంతర ఉగ్రవాదాలు పెంచి పోషిస్తున్నది పాకిస్తాన్. ఇలాంటి పాకిస్తాన్ ఇప్పుడేమొచ్చేసి ఉగ్రవాదులు ఆఫ్ఘనిస్తాన్ పెంచి పోషిస్తుంది అంటున్నారు. వాస్తవానికి ఈ రెండు దేశాలు ఉగ్రవాదాలు పెంచి పోషించాయి. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఈ రెండు ఈ రెండు దేశాల్లో మంచిగా పెంచి పోషించబడ్డాయి. అలాగే టీటీపీ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ పెంచి పోషించి కూడా పాకిస్తాన్. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి తగులు వచ్చేసరికి ఇప్పుడు అది ఉగ్రవాద సంస్థ అయిపోయిందంట. ఆఫీస్ కవాజ్ ఏ విధంగా మాట్లాడుతాడంటే అప్పటికప్పుడే నాలుగు మడత పెట్టేస్తుంటాడు. ప్రపంచానికి ఉగ్రవాదులు ఇస్తున్నది పాకిస్తాన్. ఈ రోజు ఆ ఉగ్రవాదుల గురించి బాధపడుతున్నది కూడా పాకిస్తాన్. పెంచిన పాము కాటేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రపంచానికి గట్టిగా మాట్లాడలేదు, ఎందుకంటే ప్రపంచానికి తెలుసు ఆ కొద్దో గొప్ప భారత్ కూడా ఆపరేషన్ సింధూర్తో పూర్తిగా పాకిస్తాన్ని ఏకిపారేసి మొత్తం ఉగ్రవాద సంస్థగా చెప్పింది. ఇది దేశం కాదు, ఇది ఒక ఉగ్రవాద సంస్థ. ప్రపంచంలోనే ఉగ్రవాద సంస్థ ఏదంటే పాకిస్తాన్ అన్న విధంగా పాకిస్తాన్ ఎండగట్టేసింది. అందుకే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద గట్టిగా అది ఒక ఉగ్రవాద దేశం అని చెప్పలేకపోతున్నారు వీళ్ళు.